Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది ఏంటంటే అంటే ఒక స్పోర్ట్స్ బైక్ ఫ్యామిలీకి కూడా కావాలనుకుంటే pulsar n160 మీద అయితే లుక్ చేయొచ్చు. pulsar n160 అనేది ఒక సక్సెస్ఫుల్ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది 2024 స్టార్టింగ్లో వచ్చినటువంటి BS6 Phase 2 Pulsar N160 bike అండి. దీనికి అప్గ్రేడ్ వర్షన్ అయితే నెక్స్ట్ రాబోతుంది అనమాట. ప్రజెంట్ విశాఖపట్నం అవైలబుల్ లేదు. అయితే ఈ pulsar n160 అనేది ఫ్యామిలీ పర్పస్లో యూజ్ చేసుకునే ఒక స్పోర్ట్స్ బైక్ అయితే చెప్పుకోవచ్చండి. అయితే ఈ బండికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. నెక్స్ట్ వేరియంట్ త్వరలోనే విశాఖపట్నం షోరూమ్కి అయితే వస్తుందండి. ఆ రివ్యూ కూడా మనం చేస్తాం. లాంచ్ అయిన వెంటనే విశేషమైన జనాదరణ పొందినటువంటి సక్సెస్ఫుల్ బైక్గా ఈ pulsar n160 అయితే చెప్పుకోవచ్చండి.
ఎందుకనేసి అంటే దీంట్లో లోపల ఆ ఇంజిన్ రిఫైన్మెంట్ కానీ, లేకపోతే ఆ థ్రోటల్ రెస్పాన్స్ కానీ, పవర్ ఫిగర్స్ కానీ, లేదా ఇంజిన్ రిలయబిలిటీ కానీ, హ్యాండ్లింగ్ కంఫర్ట్ కానీ, సిటీ రైడ్ కోసం ఇది యూజ్ చేస్తున్నప్పుడు ఇచ్చే కంఫర్ట్ కానీ, ఇదంతా వేరే లెవెల్ అని అయితే చెప్పుకోవచ్చండి. సో పల్సర్ N160కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పడానికి వచ్చాను. ఇటీవల కాలంలో అయితే మనం pulsar n160 review అయితే ఆల్రెడీ చేశాం కదా, అయినప్పుడు కూడా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే 2024లో వచ్చినటువంటి పల్సర్ N160లో ఏమేమి అప్డేట్స్ వచ్చినాయని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియడానికే ఈ వీడియో అయితే చేస్తానమాట. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. లేకపోతే pulsar n160 అనేది సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందండి. ఇదైతే మనకి బ్లూటూత్ వర్షన్ అనమాట. అదేవిధంగా ఏంటనేది వీడియో మధ్యలో అయితే చెప్తాను. సో ఇప్పుడైతే సైడ్ ప్రొఫైల్ నుంచి pulsar n160 అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇది సక్సెస్ఫుల్ మోడల్ కాబట్టి దీని డిజైన్లో ఎటువంటి చేంజెస్ అయితే మనకి కనిపించట్లేదు. pulsar n160 అనేది మనకి 3 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది. యాజ్ ఆఫ్ now అయితే మనకి ఇది రెడ్ కలర్ నేను ఎక్కడ చూడలేదు, రెడ్ కలర్ అవైలబిలిటీ ఇక్కడైతే లేనట్టుంది. సో ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నాం. వీళ్ళకైతే స్పెషల్ thanks చెప్తున్నాం ఈ వెహికల్ మనం వీడియో చేయడానికి ఇచ్చినందుకు. సో ఇదైతే మనకి 3 కలర్స్ ఆప్షన్లో అయితే అవైలబుల్ ఉందన్నమాట. బ్లాక్, సో బ్లాక్ మీద అయితే మనకి రెడ్ స్ట్రైప్స్ అవి ఇవి అయితే వస్తాయి. దాని తర్వాత స్కై బ్లూ కలర్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత రెడ్ కలర్ అయితే ఉంటుంది. మీకే కలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అదే pulsar n150 ఏదైతే ఉంటుందో దాంట్లో అయితే రెడ్ కలర్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. దీంట్లో అయితే రెడ్ కలర్ నాకైతే కనిపించలేదు. అబ్వియస్లీ బ్లాక్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అయితే ఉంటుంది. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూశారు కదా, ఇంకా ఫ్రంట్ నుంచి వచ్చేయండి.
ఫ్రెండ్స్ అందరూ నమస్తే. ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి రీడింగ్ అయితే చూడండి 296.9 కదా. ఇప్పుడు రీడింగ్ చూడండి 301.3 అనుకోండి. సో రెండింటి మధ్య తేడా ఎంత అనేసి అంటే 4.4. యాంటీడోట్ వేయక ముందు ఈ స్టార్ సిటీ అనేది 44 మైలేజ్ వస్తుందండి. 100 mlతో 4.4 వచ్చింది. NR carbon antidote injection చేసి 250 కిలోమీటర్లు తిరిగిన తర్వాత 100 ml పెట్రోల్తో టెస్ట్ చేస్తే రీడింగ్స్ చూడండి 549.3 దగ్గర 100 ml పెట్రోల్తో టెస్ట్ చేస్తే 555.2 దగ్గర అయితే బండి ఆగింది. అంటే 5.9 వచ్చింది, అంటే 59 వస్తుంది అనమాట మైలేజ్. NR carbon antidote product తీసుకున్నటువంటి బ్రదర్ యొక్క టెస్ట్ మనీ అయితే ఇప్పుడు వినండి.
అన్న చాలా thanks అన్న, బాగా మైలేజ్ వచ్చింది ఈసారి. నా బండి మైలేజ్ ఎన్ఆర్ కార్బెట్ వేయక ముందు 4.2 4.5 వచ్చింది.
ఎన్ఆర్ కార్బొరేట్ వేసిన తర్వాత 6.6 వచ్చింది. సూపర్ మైలేజ్ వస్తుంది. కార్బొరేట్ వేసిన తర్వాత వస్తుందా రాదా డౌట్ వచ్చి 2-3 రోజులు వాడాను. వాడిన తర్వాత ఎందుకైనా బెటర్ అని చెప్పి అప్పుడు టెస్ట్ చేశాను. టెస్ట్ చేయగానే నాకు మాత్రం బెస్ట్ వచ్చింది.
మిర్రర్స్ తీసుకుంటే ప్రీవియస్గా ఉన్నటువంటి N160కి దీనికి ఎటువంటి చేంజ్ అయితే లేదండి. ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్ అయితే యూజ్ చేశారు. దాని తర్వాత మెయిన్గా headlight. So headlight NS 160 N160 ఒకే ఇంజిన్ అనుకుంటారు. NS 160 వేరు, N160 వేరు. NS 160 N160 ఒకే డిజైన్ అనుకుంటారు కొంతమంది, అంటే ఒకే డిఎన్ఏ అనుకుంటారు అనమాట. రెండు వేరు వేరు, ఇది ప్రత్యేకంగా తయారు చేశారు. దీంట్లో లోపల హెడ్ లైట్ తీసుకుంటే bi functional projector head lamp అయితే ఇచ్చారండి. సో ఇదైతే మనకి బండి స్టార్ట్ చేసిన తర్వాత ఒకసారి మీకైతే చూపిస్తాను. సో బండి స్టార్ట్ చేసిన తర్వాత డిఆర్ఎల్స్ అయితే చూశారు కదండి. సో డిఆర్ఎల్స్ అయితే చూశారు కదా, రోబోటిక్ డిజైన్లో ఉన్నటువంటి డిఆర్ఎల్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఇది డీసీ సప్లై మీద రన్ అవుద్ది కాబట్టి headlight on and off switch అయితే ఇచ్చారండి. హెడ్లైట్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత లో బీమ్లో అయితే ఉందన్నమాట. హై బీమ్ అయితే వేసాను. హై బీమ్ లో బీమ్ ఒకే దాంట్లో ఇంటిగ్రేట్ అయ్యింది. మల్టీ ఫంక్షనింగ్, బై ఫంక్షనింగ్ అని కూడా అంటారు దాన్ని. Bi functioning projector headlight అయితే ఇచ్చారు. లైట్ త్రూ అయితే చాలా బాగుంటుంది. ఈ లైటింగు, ఈ ఫ్రంట్ ఎపీరియన్స్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే ఈ హాలీవుడ్ సినిమాలు గట్టా కొంచెం తక్కువ చూస్తాను కాబట్టి కంపేర్ చేయడానికైతే నాకు అంత ఐడియా లేదు. ఇది headlight on and off switch అయితే ఉంది కదా. దాని తర్వాత ఇంకా ఇక్కడైతే దీనికి నెంబర్ ప్లేట్ వస్తుందండి. దాని తర్వాత ఇండికేటర్స్ తీసుకుంటే ఇది ఒక చిన్న డ్రాబ్యాక్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. హాలోజన్ ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట దీంట్లో లోపల. దాని తర్వాత మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాతే ఇవి వెలిగిపోతున్నాయి, బ్యాటరీ అయితే లాగేస్తుందండి. అదొకటి మనకి చిన్న కాన్ అని అయితే చెప్పుకోవచ్చండి. దాని తర్వాత ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇండికేటర్స్ అలాగే వెలిగిపోతుంటే బ్యాటరీ లాగేసి హాలోజన్ కదా. దాని తర్వాత ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో అయితే మనకి యూఎస్డీకి అయితే అప్గ్రేడ్ చేయలేదండి. 37 mm టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. అలాగే ఫ్రంట్ మడ్గార్డ్ తీసుకున్నట్టయితే ఇక్కడైతే మనకి సో డబల్ లేయర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే మనకి గ్లాసీ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ చిన్న స్టిక్కర్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఇది మ్యాట్ బ్లాక్. దాని తర్వాత ఏంటంటే ఇది డబల్ లేయర్ అయితే వచ్చింది. ఇది కూడా గ్యాప్ బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి దీంట్లో డ్యూయల్ ఛానల్ ABS అయితే ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి 300 mm డిస్క్ బ్రేక్ అయితే ఉంటుంది. గ్రిమికా క్యాలిపర్ అయితే యూజ్ చేశారు. తర్వాత ABS ring అయితే చూశారు కదా. దాని తర్వాత వీల్స్ అయితే సేమ్ వీల్స్ ఇదంతా కూడా మనకి NS 160 ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి వీల్స్ అయితే యూజ్ చేశారనమాట. 17 ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి. టైర్ ప్రొఫైల్ తీసుకుంటే యూరోగ్రిప్ టైర్స్ అయితే ఇచ్చినారండి. దీంట్లో లోపల MRF అయితే ఇవ్వలేదు. ఇదైతే మనకి 100 సెక్షన్ టైర్ అయితే వచ్చిందనమాట. 100/80 17 inches tubeless tyre అయితే వచ్చింది. దాని తర్వాత వీల్ మీద డిజైన్ ఎలిమెంట్ కూడా చూశారు కదా. దాని తర్వాత మడ్గార్డ్ ఇదంతా కూడా బాగానే ఉంది. అంటే ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఇది మరీ గట్టిగా ఉందనేసి అంటే ఇలాంటి పర్ఫార్మెన్స్ బైకులకి ఏంటంటే ఇది గట్టిగా ఉందంటే ఇరిగిపోయిన పరిస్థితి అయితే ఉంటుంది ఏదైనా సడన్గా లోపలికి వెళ్ళిందంటే అది. దాని తర్వాత టైర్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. టైర్ కూడా బాగానే ఉంది. దాని తర్వాత ఇంకా ఈ సైడ్, సో సైడ్ ట్యాంక్ ఎక్స్టెండర్లు ఇదంతా కూడా బిల్ట్ క్వాలిటీ అయితే మాత్రం ఫిట్ అండ్ ఫినిషింగ్ ఉంటుందండి ఈ బండికి. ఇదంతా అంటే బండి ఎక్కడ కూడా మీకు ఎల్త్ అనిపించదు అనమాట, ఎక్కడ కూడా లోటు అనిపించేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. సో ట్యాంక్ అయితే స్పెషల్గా ఇదైతే మెటల్ ట్యాంకు, ఇది మనకి 14 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. ఇది E20 compliant engine, ethanol 20% blend చేసినటువంటి ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి ఫ్లెక్సీ ఫ్యూయల్ ఇంజిన్ అనమాట. అంటే ఫ్లెక్సీ ఫ్యూయల్ ఇంజిన్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే సార్ ప్రతిసారి కూడా, అంటే ఇది E20ని సపోర్ట్ చేసేంత ఫ్లెక్సిబిలిటీ కలిగి ఉంటుంది. అంటే ఎక్కువ శాతంలో ఆక్సిజన్ ఉండేటటువంటి పెట్రోల్గా దీన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఎక్కువ శాతంలో ఉండే ఆక్సిజన్ ఏం చేస్తుందంటే ఈ పైపుల్ని, హోస్ పైపుల్ని, పంపుల్ని ఖరాబ్ చేసేస్తుంది అనమాట. సో ఇలా ఖరాబ్ చేయకుండా ఉండాలంటే దానికి ఒక కోటింగ్ అయితే వేస్తారు. ఆ కోటింగ్ వేయబడినటువంటి పైపులు కలిగి పంపు కలిగినటువంటి ఇంజిన్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ట్యాంకులు ఇవన్నీ మరి అయితే వెయ్యాలి. అయితే ఇది ఫ్యూయల్ ట్యాంక్ అయితే మనకి మెటల్లోనే వస్తుందండి, ప్లాస్టిక్ అయితే కాదు. ఈ ఎక్స్టెండర్లు ఏవైతే ఉన్నాయో మనకి ప్లాస్టిక్ అయితే వస్తాయి. ఇక్కడైతే మనకి పల్సర్ బ్యాడ్జింగ్ అయితే ఈ మీద ఇచ్చారనమాట, చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. దాని తర్వాత ఇక ఇంజిన్ తీసుకున్నట్టయితే 164 cc engine అయితే వస్తుంది అనమాట దీంట్లో. అప్పుడు దీనికి మాత్రం స్పెషల్ ఇంజిన్ తయారు చేసింది బజాజ్. సో 164 cc single spark engine అయితే వస్తుంది, 2 వాల్వ్ ఇంజిన్ అయితే వస్తుంది అనమాట. NS 160లో మనకి 4 వాల్వ్ ఇంజిన్ అయితే మీకు ఒకళ్ళు కావాలంటే అడగండి, కింద NS 160కి N160కి తేడా ఒక వీడియో అయితే చేస్తాను అనమాట, ఏంటేంటి చేంజెస్ చేశారని చెప్పేసి. దీంట్లో లోపల అయితే మనకి 2 వాల్వ్ ఇంజిన్ అయితే వస్తుంది, 164 cc single cylinder 2 valve SOHC engine అయితే వస్తుంది. పవర్ ఫిగర్స్ ఈ వెహికల్ అయితే మనకి 16 PS power produce చేస్తుంది, 14.6 Newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అలాగే దీనికి ఎయిర్ అండ్ ఆయిల్ కూల్డ్ అయితే వస్తుందండి. అంటే మనకి పవర్ ఫిగర్స్ తక్కువ, 2 valve engine, air and oil cooled రావడంతో ఇంజిన్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం పీక్స్ అని చెప్పుకోవచ్చు. ఇంజిన్ ఓవర్ హీట్ ఇష్యూస్ కూడా దీంట్లో లోపల అయితే ఉండవు అనమాట. 4 వాల్వ్ ఇంజిన్ నుండి ఆయిల్ కూల్డ్ ఉంటే కొంతవరకు హీట్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ఇది హీట్ అయ్యే అవకాశం అయితే తక్కువ. అండ్ దాని తర్వాత దీంట్లో లోపల అయితే ఇక చాసెస్ తీసుకున్నా సరే పెరిమీటర్ చాసెసే వచ్చింది మనకి, లీన్ యాంగిల్లో గట్టా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ క్రాష్ గార్డ్ ఏదైతే ఉందో ఎక్స్ట్రా యాక్సరీస్లు అయితే ఇస్తారు, మనకి ఇక్కడ ఇవ్వలేదు. దాని తర్వాత ఇంజిన్ బ్యాష్ ప్లేట్ కానీ ఇదంతా కూడా బాగుంది, ఇదంతా సెట్టింగ్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మనకి 165 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వస్తుంది. అలాగే అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ అయితే వస్తుందండి దీనికి. అంటే స్పోర్ట్స్ బైక్ అంటే రెగ్యులర్ కమోటర్లో స్పోర్ట్స్ బైక్ ఇదైతే వచ్చిందనమాట. దీనికి కింద అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ వచ్చింది. ఒకసారి ఎగ్జాస్ట్ నోట్ అయితే విందాం. థ్రాటిల్ రెస్పాన్స్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎందుకనేసి అంటే మనం ఇలా థ్రాటిల్ ఇచ్చేటప్పుడు అందుకోవాలన్నమాట, గుడుగుడు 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 గుద్దేసుకోకుండా అందుకుంటే థ్రాటిల్ రెస్పాన్స్ బాగున్నట్టు. దాని తర్వాత ఈ సైడ్ ప్యానల్ ఇవన్నీ కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. సీట్లు సిట్టింగ్ కంఫర్ట్ అయితే మాత్రం ఈ బైక్లో చాలా బాగుంటుంది. సో సీట్ కుషనింగ్ ఇదంతా కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఆ పిలియన్ కంఫర్ట్ కూడా బాగుంటుంది. ఫ్యామిలీకి కూడా ఈ బండి అయితే యూజ్ చేసుకోవచ్చు. మరి మరి అప్ పొజిషన్లో అయితే లేదండి, ఇది కాస్త ఫ్లాట్గానే ఉంది. స్ప్లిట్ సీట్ అయితే ఉంటుందన్నమాట. ఇదొక సీట్, ఇదొక సీటు. గ్రాబ్రిల్ అయితే మనకి స్ప్లిట్ గ్రాబ్రిల్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. NS 160 badging అయితే వచ్చింది. దాని తర్వాత back side suspension అయితే మనకి మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందండి. నైట్రాక్స్ క్యానిస్టర్ గట్రా మనకి ఇక్కడ కనిపించట్లేదు. ఇదైతే మనకి 7 స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ఇది ప్రీలోడ్ అడ్జస్ట్ చేసి అయితే ఉంచారనమాట. కంఫర్ట్ అయితే బాగానే ఉంది, రైడ్ చేశాను. దాని తర్వాత ఇక్కడ మడ్ ఫ్లాప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ టైర్ హగ్గర్ అయితే ఒకటి ఇచ్చారనమాట. దాని తర్వాత ఇది కూడా మనకి పెద్ద సైజ్ అయితే కాదు, డీసెంట్ ఎనఫ్ అయితే చెప్పుకోవచ్చు. చాలా బాగుంది, క్లాస్గా అయితే ఉంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ టైర్ విషయానికి వచ్చేటప్పుడు 130 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. 130/70 17 inches Euro grip tyre అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత back side 230 mm disc brake అయితే ఉంటుంది with dual channel ABS. Back side అయితే మనకి సింగిల్ పిస్టన్ క్యాలీపర్ అయితే ఉంటుందన్నమాట. బాక్స్ టైప్ స్వింగామ్ అయితే వచ్చింది. సెంటర్ స్టాండ్ ఉంటుంది మెయిన్గా. దీని తర్వాత మెయిన్గా దీంట్లో లోపల సెంటర్ స్టాండ్, సైడ్ స్టాండ్ కూడా ఉంటుంది. కాకపోతే దీంట్లో లోపల అయితే మనకి కిక్ స్టార్ట్ అయితే ఉండదన్నమాట. ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ ఆప్షనే ఉంటుంది. రైడర్ ఫుట్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి కాస్త స్పోర్టియర్ అయితే ఉంటాయి. అంటే ఇంజన్ నుంచి కాస్త బ్యాక్ సైడ్కి అయితే వచ్చినాయి. దాని తర్వాత బ్రేక్ లేవర్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. బ్యాక్ ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి ఫోల్డబుల్, ఇదైతే ఫ్లెక్సిబుల్. దాని తర్వాత ఇక బ్యాక్ అయితే వచ్చేయండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నైతే స్టైలిష్ సో టైల్ లైట్ అయితే చూసారు కదా, tail light boomerang design అయితే మనకి ఇచ్చారు. చాలా బాగుంది, స్టైలిష్గా అయితే ఉందన్నమాట. టర్న్ ఇండికేటర్స్ కూడా బాగున్నాయి. కాకపోతే హాలోజన్ ఉన్నాయి, ఎల్ఈడి ఇచ్చుంటే బాగున్ను. బ్యాక్ టైల్ యూనిట్ అయితే విధంగా పెరిమీటర్ చాసెస్ అనేటప్పటికి స్టీల్ ట్రెల్లిస్ ఫ్రేమ్ కానీ పెరిమీటర్ కానీ చాసెస్ వచ్చేటప్పుడు ఈ విధమైనటువంటి సెటప్ అయితే వస్తుందన్నమాట. ఇదంతా ఈజీగా ఇరిగిపోయేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక చైన్ విషయానికి వచ్చేటప్పటికి చైన్ అయితే ఓపెన్ చైన్గానే వచ్చిందండి. దాని తర్వాత ఇది 5 స్పీడ్ గేర్ బాక్స్ అండి. 1 గేర్ డౌన్, 4 గేర్ అయితే అప్ అనమాట. దాని తర్వాత ఇది మనకి హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే లేదు. దాని తర్వాత ఓన్లీ సింగిల్ షిఫ్టర్ మాత్రమే ఉంది. Side stand engine cut off sensor ఉంది. స్లిప్పర్ క్లచ్ గట్ట ఏం లేదండి. దాని తర్వాత ఇక ఇది మనం కూర్చునేటప్పుడు ఏ విధంగా ఉంది ఈ విశేషాలన్నీ కూడా ఇప్పుడైతే చూసేద్దాం. హ్యాండిల్ బారు కంఫర్ట్ ఇదంతా ఎలా ఉందనేది చెప్తానండి. సో ఇప్పుడైతే మనం దీని మీద కూర్చుందాం. ఈ బండి మీద నేనైతే 5'9 హైట్ ఉంటానండి. 785 mm సీట్ హైట్ అయితే ఉంటుంది. బ్యాక్ సస్పెన్షన్ చూసారు కదా, ప్రీలోడ్ అడ్జస్ట్ చేశారు. సస్పెన్షన్ కూడా చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. ట్యాంక్ మరీ ఈ ఎత్తుగా అయితే లేదండి, కాబట్టి మనకి ప్రాబ్లం అయితే లేదు. సీట్ కూడా చాలా పొడవుగా వెడల్పుగా అయితే ఉంది కాబట్టి మనకి సామాన్లకు ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. దాని తర్వాత సిట్టింగ్ పోస్చర్ అయితే ఇది. దాని తర్వాత ఇండియన్ రోడ్ కండిషన్ తగ్గట్టు దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగానే ఉంది. 165 mm గ్రౌండ్ క్లియరెన్స్ అంటే ప్రాబ్లం ఏ లేదు. గైస్ ఈ బైక్ యొక్క వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి 154 kgs అయితే ఉంటుందండి. 154 కేజీలు అంటే మనకి రెగ్యులర్ పల్సర్ కంటే ఒక 4 కేజీలు ఎక్కువ అనమాట ట్విన్ డిస్క్ కంటే. ఇదిగోండి దీంట్లో ఇలా ఈజీగా అయితే మాన్యువర్ చేసేయచ్చు. బండి మనం కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో స్టైల్గా ఉంది కదా, బాగుంది కదా. ఇది ఫ్యామిలీకి కూడా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. మన యంగ్స్టర్స్కి అయితే మాత్రం ఇది అత్యద్భుతమైనటువంటి బైక్ అని అయితే చెప్పుకోవచ్చు. మైలేజ్ పరంగా కూడా మంచి బండి అని అయితే చెప్పుకోవచ్చు. మైలేజ్ కూడా బాగానే ఇస్తుందండి.
మెయిన్గా ఏంటంటే దీని లోపల ఈ 4 వాల్ పంచాయతీ గట్రా ఉండదు. అంటే పవర్ కొంచెం మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే 4 వాల్కి వెళ్ళిపోవచ్చు మీరు. అంటే మిడ్ రేంజ్లో పవర్ ఓపెన్ చేసేటప్పుడు మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ కావాలనుకుంటే మీరు 4 వాల్కి వెళ్ళిపోవచ్చు, లేదనేసి అంటే 2 వాల్వ్ అయితే సరిపోతుంది. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేయండి. హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పుడు దీని హ్యాండిల్ బార్ అండి మెయిన్. హ్యాండిల్ బార్ అయితే మనకి regular street fighter handle bar అంటారు అనమాట దీన్ని. దీంతో కార్నరింగ్లు అవి ఇవి అని భలే కొట్టచ్చు. సందుల్లో గొంతుల్లో తిరిగే వాళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ USB charging port అయితే ఇదిగోండి ఇక్కడైతే ఇచ్చినారనమాట. ట్యాంక్ మీద అయితే ఇచ్చారు. ఇదైతే బాగుంది, సందుల్లోనే ఇక్కడ లేకుండా ఉందన్నమాట. ఇక హ్యాండిల్ బార్ తీసుకుంటే దగ్గరగా అయితే ఉందన్నమాట. పూర్వం పల్సర్ హ్యాండిల్ కూడా దీనికి వేసుకోవచ్చు. సింగిల్ పీస్ హ్యాండిల్ ఏదైతే ఉందో అది వేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత హ్యాండ్ గ్రిప్స్ కూడా బాగానే ఉన్నాయి. బార్ అండ్ వెయిట్స్ అయితే ఇచ్చినారు. దాని తర్వాత క్లచ్ అండి మెయిన్. సో క్లచ్ అయితే మాత్రం ఒక్క వేన్తో ఇలా మీరు నొక్కొచ్చును అనమాట. దీంట్లో స్లిప్పర్ క్లచ్ లేనప్పుడు కూడా ఈ క్లచ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. గేర్ షిఫ్టింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. దాని తర్వాత దీని లోపల ఈ స్విచ్ గేర్ మొత్తం కూడా కంప్లీట్ ప్రీవియస్గా ఉన్నదానికి ఇప్పటికి మారిపోయిందండి. ఈ స్విచ్ గేర్ తీసుకుంటే ఇక్కడ high beam low beam pausing switch అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. High beam low beam pausing అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది అనమాట. ఇక్కడ ఎం స్విచ్, సో ఎం అనే ఒక స్విచ్ అయితే కనిపిస్తూ ఉంది కదా. ఈ ఎం అనే స్విచ్ దేనికనేసి అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉండేటువంటి distance to empty, instant fuel economy, ఈ ఫీచర్స్ అన్ని trip A trip B features అన్ని కూడా యాక్సెస్ చేయడానికి అనమాట. టర్న్ బై టర్న్ నావిగేషన్ కోసం అయితే కాదు, కాల్స్ యాక్సెప్ట్ చేయడానికి దీనికైతే కాదనమాట. మోడ్ స్విచ్ దేనికంటే మనం కాల్స్ అటెండ్ చేసుకోవడానికి అనమాట. Turn indicator switch కూడా నార్మల్గానే ఉంది, హార్న్. ఇక రైట్ సైడ్ తీసుకున్నట్టయితే ఇదిగోండి ఇక్కడైతే మనకి head light on and off switch అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. సెల్ఫ్ స్టార్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కిక్ స్టార్ట్ అయితే దీనికి ఉండదు. మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఇల్యూమినేట్ అవుతాయి అనమాట. లైట్లు అయితే ఇల్యూమినేట్ అవుతాయి. సో స్విచ్ గేర్లు ఉండే లైట్లు అయితే ఇల్యూమినేట్ అవుతాయి బండి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే. ఇదిగోండి white LED, white back light LED అయితే ఇల్యూమినేట్ అవుతాయండి. అది మనకి ఎన్ఎస్లో అయితే బ్లూ కలర్ వస్తాయి అన్నమాట. ఇటు ఇటు రెండే వైపులు ఇల్యూమినేట్ అవ్వాలంటే హెడ్ లైట్ అయితే ఆన్ చేయాలన్నమాట. లైటింగ్ సెక్షన్ అంతా కూడా ఆన్ అయ్యిద్ది అది. దాని తర్వాత ఇంకా ఇన్స్ట్రుమెంట్ కన్సోల్. సో ఇగ్నిషన్ అయితే కీ చూడండి, కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో కీ అయితే ఈ విధంగా ఉంది, బజాజ్ లోగో ఉంది. దాని తర్వాత ఇదిగోండి ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉంది. ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అండి. నైట్ టైం చాలా బాగా కనబడుతుంది అనమాట. ఎండలో మాత్రం కొంచెం అలగలగా కనబడుతుంది, అట్టట్ట కనబడుతుంది. దాని తర్వాత ఇక్కడ ఆర్పిఎం షిఫ్ట్ లైట్లు గట్రా ఏమి లేవండి. ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది, టైం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది, సైడ్ స్టాండ్ వేసున్నట్టు కనిపిస్తుంది, స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది, ఓడోమీటర్ కనిపిస్తుంది. దాని తర్వాత గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది, లో ఫ్యూయల్ వార్నింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, రీఫ్యూయల్ అని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తా ఉంది. దాని తర్వాత ఇక్కడ మోడ్ స్విచ్ ఉంది కదా, సో ఈ మోడ్ స్విచ్ కనుక మనం ప్రెస్ చేసామంటే ఇక్కడ మనకి instant fuel economy, distance to empty, average fuel economy, ట్రిప్ ఏ, ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనం బజాజ్ రైడ్ కనెక్ట్ అప్లికేషన్తో కానీ మీ మొబైల్లో కానీ ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, దీన్ని కనెక్ట్ చేశారంటే message alert, messed call alert ఇవన్నీ స్క్రీన్లో అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే దీంట్లో లోపల అయితే లేదండి. టర్న్ బై టర్న్ నావిగేషన్ కనుక ఉంటే ఇక్కడ మనకి తెలిసిపోద్ది అనమాట. Turn by turn navigation option అయితే లేదు. ఓడోమీటర్ అయితే 1 కిలోమీటర్ తిరిగింది చూసారు కదా. అది neutral light, engine oil temperature light, దాని తర్వాత ABS warning light, engine check light, ఇదంతా కూడా మనకి ఎక్కడైతే కనిపిస్తుంది. హజార్డ్ ఇచ్చి ఉంటే బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. కాకపోతే ఈ pulsar N160 price విషయానికి వచ్చేటప్పటికి ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నామండి. ఈ వరుణ్ బజాజ్ షోరూంలో ఈ బండి యొక్క ప్రైస్ 1,80,000 రూపాయలు, అక్షరాల 1,80,000 రూపాయలు అయితే ఉంటుంది. ఇంకా అంటే పర్ఫెక్ట్ ఆన్ రోడ్ ప్రైస్ కోసం మీకు కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, మీరు దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ బండి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అసలు మీ దగ్గర ఈ బండి ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయనకైతే 50 వరకు అయితే మైలేజ్ వస్తుందన్నమాట. మీ మైలేజ్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.